Welcome to A1TV Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. జోగులాంబ అల్లంపూర్ నియోజకవర్గంలో సామాజిక విప్లవకారుడు డాక్టర్ ప్రేమ్ కుమార్, డాక్టర్ లావణ్య ఆత్మహత్య కేసును ప్రభుత్వానికి హితంగా పరిష్కరించాలంటూ డిమాండ్ చేశారు. లావణ్య మృతికి కారణమైన ప్రణయ్ తేజకు కఠిన శిక్ష విధించాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఆయన జల్లాపూర్ గ్రామంలో లావణ్య కుటుంబాన్ని పరామర్శించి అల్లంపూర్ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ మరియు అధికారులు వెంటనే కుటుంబానికి ఆర్థిక, సామాజికంగా ఆదుకోవాలని, ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని, ప్రణయ్ తేజ మెడికల్ రికగ్నైజేషన్ రద్దు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
జల్లాపూర్ గ్రామానికి చెందిన డాక్టర్ బి లావణ్య గారిని ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ప్రణయ్ తేజను సిద్దిపేట మెడికల్ కాలేజీకి సంబంధించిన ప్రణయ్ తేజ మెడికల్ సభ్యత్వాన్ని రద్దు చేయాలి. ప్లస్ ఈ ప్రభుత్వం కూడా వీళ్ళ కుటుంబాన్ని, పేద పేద కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము. మరియు ఈ నియోజకవర్గ సంబంధించిన గౌరవనీయులైన ఎమ్మెల్యే విజయుడు గారు మరియు ఎమ్మెల్సీ చల్లా వెంకటరామరెడ్డి గారు మరియు సంపత్ గారు కూడా ఈ కుటుంబాన్ని పరామర్శించి ఈ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకొని వీరికి సహాయపడవలసిందిగా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.